ఈరోజు ఈ సీజన్లో అరవై ఆరో మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం హైదరాబాద్లో జరగనుంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు గుజరాత్ టైటాన్స్ మీద నాలుగు మ్యాచ్లు జరిగాయి. నాలుగు మ్యాచ్లో మూడు మ్యాచ్లు గుజరాత్ టైటాన్స్ నెగ్గగా ఒక మ్యాచ్ మాత్రమే ఎస్ఆర్హెచ్ విజయం సాధించింది. హైదరాబాద్ వేదికగా ఫస్ట్ టైం సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు గుజరాత్ టైటాన్స్ తలపడనున్నారు. లాస్ట్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ లక్నో సూపర్ జెయింట్స్ని వాళ్ళ సొంత గడ్డ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలోనే ఓడించారు. పది వికెట్ల తేడాతో ఓడించారు. అది కూడా ఓపెనర్లు నూట అరవై ఏడు పరుగుల్ని తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లోనే ముగిచ్చేశారు. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇన్ఫ్యాక్ట్ ఇదే గ్రౌండ్లో ముంబై ఇండియన్స్ మీద రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోరు కూడా ఇదే గ్రౌండ్లో నమోదు చేశారు. ఇప్పటి వరకు హోమ్ గ్రౌండ్లో ఈ సీజన్లో ఒకే ఒక్క మ్యాచ్ ఆర్సీబీ చేతిలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి పాలైంది. ఈ సీజన్లో సొంత గడ్డ మీద చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది sun Risers Hyderabad. Gujarat Titans injury concerns గురించి మాట్లాడుకుంటే వృద్ధిమాన్ సాహా ఇంజరీ కన్సర్న్స్ వల్ల అందుబాటులో ఉండటం లేదు. గత మ్యాచ్లో తనకి బదులుగా మాథ్యూ వేడ్ని వికెట్ కీపర్గా తీసుకున్నారు. అదేవిధంగా కార్తిక్ త్యాగి చేత ఆడించారు. ఈరోజు మ్యాచ్లో కూడా సేమ్ సీన్ అయితే రిపీట్ కానుంది. ఇక టాక్టిక్స్ గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్ స్టార్ బ్యాట్స్మెన్ హెన్రిచ్ క్లాసెన్ గత ఐదు మ్యాచ్ల్లో మూడు సార్లు స్పిన్కి అవుట్ అయ్యాడు కాబట్టి తొందరగా త్వరితగతిన స్పిన్నర్స్ని ఇంట్రడ్యూస్ చేసే ఉద్దేశంలో కనిపిస్తుంది. అదేవిధంగా ట్రావిస్ హెడ్ కూడా ఐదు సార్లు స్పిన్కి అవుట్ అయ్యాడు ఈ సీజన్లో. కాబట్టి పవర్ ప్లేలోనే నూర్ అహ్మద్ కానీ రషీద్ ఖాన్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బౌలింగ్ని అయితే మనం పవర్ ప్లేలో చూడొచ్చు. Sun Risers Hyderabad injury and availability గురించి మాట్లాడుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ అందరు ప్లేయర్లు కూడా అవైలబుల్గానే ఉన్నారు. ఎవరికి గాయాల సమస్యలు అయితే లేవు. ఇదైతే good news for Sunrisers Hyderabad. అది కాకుండా sun Risers Hyderabad last match ఆడి వన్ వీక్ అవుతుంది కాబట్టి లాంగ్ గ్యాప్ వచ్చింది కాబట్టి మంచి ప్రాక్టీస్ కూడా వాళ్ళకైతే అందింది. హైదరాబాద్ టీమ్ టాక్టిక్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. హైదరాబాద్ టీంలో భువనేశ్వర్ కుమార్ ఏకంగా గిల్ని మూడు సార్లు అవుట్ చేశాడు. యాభై ఆరు బంతుల్లో కేవలం యాభై ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు సార్లు అవుట్ చేశాడు. మంచి మ్యాచ్అప్ అయితే వీళ్ళిద్దరి మధ్య అయితే ఈరోజు నడవనుంది. అదేవిధంగా గిల్ ఐదు సార్లు రైట్ ఆర్మ్ లెగ్ స్పిన్ చేతిలో అవుట్ అయ్యాడు కాబట్టి విజయ్ శంకర్ వైశాఖ్ ఈరోజు చాలా లీడ్ రోల్ అనేది పోషించబోతున్నాడు సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున. ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగా ఉండబోతుంది. Abhishek Sharma, Travis Head, Nitish Reddy, Heinrich Klaasen, Abdul Samad, Shahbaz Ahmed, Sanvir Singh, Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat, Vijay Shankar Vyshak. Impact సబ్స్టిట్యూట్గా టీ నటరాజన్ని మనం చూడొచ్చు. మీకు తెలుసా, ఐదు వందల ఎనభై మూడు పరుగులు చేసిన ట్రావిస్ హెడ్ ఈ సీజన్లో మూడు వందల ఎనభై ఐదు పరుగులు పవర్ ప్లేలోనే రాబట్టాడు. దాదాపుగా అరవై ఆరు శాతం పవర్ ప్లేలోనే రాబట్టాడు. పవర్ ప్లేలో ఏకంగా రెండు వందల ఇరవై స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇక మరో ఓపెనర్ అభిషేక్ శర్మ రెండు వందల ఎనభై ఐదు పరుగులు పవర్ ప్లేలోనే రాబట్టాడు. మొత్తంగా నాలుగు వందల పక్క పరుగులు ఈ సీజన్లో చేశాడు. అది కూడా రెండు వందల ఐదు స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ పవర్ ప్లేలో సాధించడం అనేది ఒక అద్భుతం.